ఈ రోజున రాజమండ్రి ఒక ప్రౌడ్ మూమెంట్ ఒక రకంగా చెప్పాలనంటే, ఎందుకంటే ఈ రోజున వరల్డ్ అంతా కూడా నడిపించేది ఏంట్రా అంటే సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియాలో మనకి ఫేమస్ నెట్వర్కింగ్ ఉండింది ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, ఇవన్నీ కూడా హ్యాండిల్స్ వెరీ ఫేమస్. దాంట్లో భాగంగా రాజమండ్రి అమ్మాయి ఆర్ట్స్ కాలేజ్లో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. నాకు ఈ అమ్మాయి కూడా ఎట్లా పరిచయం అంటే, నేను యువత హరిత ప్రోగ్రామ్ చేసేటప్పుడు మొక్కలు నాటే దాంట్లో she also came there. So నాకు అప్పటిదాకా కూడా తెలియదు సచ్ పాపులర్ గర్ల్ అని. నిన్న night she crossed 1 million followers in Instagram. So రాజమండ్రిలో నాకు తెలిసి she is the maximum girl to have this many followers అని. సో 1 మిలియన్ ఫాలోవర్స్ అంటే ఆల్మోస్ట్ 10 lakh people ఈ అమ్మాయిని ఫాలో అవుతున్నారు అని అంటే రాజమండ్రికి గర్వకారణం. మరి నేను ఇన్స్టాగ్రామ్ లో ఉన్నాను, నా ఇన్స్టాగ్రామ్ లో ఈమెలో నేను 10% ఉన్నాను. అంటే నాకు 1 lakh followers ఉన్నారు ఒక హ్యాండిల్లో, ఇంకొక హ్యాండిల్లో ఒక 30,000 అండ్ ఆడ్ ఫాలోవర్స్. అంటే she such a popular girl. So నీ యొక్క పాపులారిటీని ఇన్స్టాగ్రామ్ లో not only ఇట్లాగా దాన్ని ఏమంటారు రీల్స్ లేకపోతే ఇంకొకటో దానికి కాకుండా సోషల్ కాజ్ కూడా ఉపయోగించాలని. So women protection, child protection ఇట్లాంటి వాటిల్లో కూడా యాక్టివ్ గా ఉండడం వలన you will give a good message to the society అని కూడా మరి చెప్తూ, సో ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ భవిష్యత్తులో రాజమండ్రికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I bless you. రాజమండ్రికి ఇంకొక గర్వకారణం ఏంటంటే 6th All India Open Karate Championship 2021లో juniors లో బాబు కే రిత్విక్ శ్రీరామ్ 7 years old, 7 years old లో 2 గోల్డ్ మెడల్ సాధించడము, ఆ బాబుని కూడా కంగ్రాచులేట్ చేస్తూ రేపు ఫ్యూచర్ లో కూడా ఏంటి ఫ్యూచర్ లో కూడా ఇండియాకి మంచి పేరు తీసుకురావాలి, ఒలింపిక్స్ రేంజ్ కి నువ్వు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరు.
అవును sir, 7 years old.
అండ్ ఆల్సో పాప లలిత, ఎల్విఎస్ లలిత, తిను కూడా 6th All India Karate Championship 2021లో 11 years అంటే 12 years under 12 years, 11 years under లో పాపకు కూడా 1 gold and 1 silver.
11 sir, 11.
నువ్వు కూడా ఫ్యూచర్ లో ఒలింపిక్స్ రేంజ్ కి రావాలి, ఇండియాకి మంచి పేరు తీసుకురావాలి, నేను కూడా మనస్ఫూర్తిగా. Thank you so much.
25 gold వరకు అచీవ్ చేసింది.